నమస్తే, welcome to our channel. మంత్రి nara lokesh మరోసారి తన ఉదారతను చాటుకున్నారు. లక్నో IIITలో సీటు సాధించిన ఒక విద్యార్థికి మరి ఆర్థికంగా వెనుకబడి ఉండడంతో ఆ సమస్యను nara lokesh దృష్టికి తీసుకురావడంతో ఆయన వెంటనే స్పందించి నీ ఫీజును నేను చెల్లిస్తాను, ఆల్ the best Basavaiah అని చెప్పి ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది. దీనిపై మరి రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా కూడా ప్రతి విద్యార్థి నుంచి కూడా హర్షం వ్యక్తమవుతున్న పరిస్థితి. nara lokesh గారు ఎప్పుడైతే మంత్రిగా బాధ్యతలు చేపట్టారో అప్పటి నుంచి కూడా క్షణం తీరిక లేకుండా ఇటు ప్రజా దర్బార్ పేరుతో, అలాగే గల్ఫ్లో చిక్కుకున్న వాళ్ళని తీసుకురావడం కావచ్చు, ఇటు విద్యార్థులకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా క్షణాల్లోనే ఆయన స్పందిస్తూ వస్తున్నారు. సో దీనికి సంబంధించి మన అసలు ఈ విద్యార్థి ఎవరు, అలాగే దీనికి సంబంధించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్తే.
నమస్తే అండి.
సో nara lokesh గారు మంత్రిగా బాధ్యతలు చేపట్టిన దగ్గర నుంచి కూడా క్షణం తీరిక లేకుండా ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటూ ప్రజల వద్దకు పాలనలాగా ఆయన పనిచేస్తూ వస్తున్నారు. సో ఏ విషయం జరిగినా కూడా వెంటనే రియాక్ట్ అవుతూ వాళ్ళకి వెంటనే సహాయం, అంటే రియాక్ట్ అవ్వడం వేరు, అలాగే సహాయం చేయడానికి కూడా కొంత టైం అంటూ పడుతుంది, కానీ అది కూడా గ్యాప్ లేకుండా వెంటనే చేస్తూ వస్తున్నారు. సో ఆయన పనితీరుపై కూడా చాలా ప్రశంసలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. సో మీరేం చెప్తారు మేడం ఆయన గురించి?
మీరు చెప్పినట్టుగా అసలు మీకు గతంలో అంటే గత ప్రభుత్వంలో మనం ఒక్కటైనా విన్నామండి? ఇదే సాక్షి ఎప్పుడైనా రాసిందా? పొరపాటున ఏమైనా రాసిందా? అంటే మేము ఈ విద్యార్థిని ఇలా హెల్ప్ చేశారు మా విద్యాశాఖ మంత్రి, లేకపోతే మరొకటి చేశాడు అని ఎప్పుడైనా ఒక IT మంత్రి పాప అమర్నాథ్, గుడ్డు అమర్నాథ్ గారు గుడ్లు తప్ప ఆయన మాట్లాడింది ఏమీ లేదు. కాబట్టి ఈరోజు తీసుకుంటే లోకేష్ గారు ఈయన వీళ్ళని తిట్టాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్లో ఉండరు వీళ్ళు, తాడేపల్లిలో ఉండరు, ఎప్పుడు చూసినా హైదరాబాద్లో ఉంటారు అని నోరు పడేసుకున్నాడు కదా. ఏమీ చేత కాదు అనుకున్న వ్యక్తి అవకాశం వస్తే ఎట్లా వాళ్ళు నిరూపించుకుంటారు అన్నదానికి ప్రతి ఒక్క అంశం మీరు గత 55 రోజుల్లో తీసుకోండి, లోకేష్ చేసిన ఒక్కొక్క మంచి పని ప్రజలకే తెలుస్తుంది, మనం చెప్పక్కల. 25 మంది విద్యార్థులతో మొదలుపెట్టి వాళ్ళకి సీట్ రావడం దగ్గర నుంచి ఐఐటిలో వాళ్ళకి ల్యాప్టాప్లు ఇవ్వడం దగ్గర నుంచి, ఇద్దరు గల్ఫ్ నుంచి ఇద్దరిని శివ ఇంకొక వ్యక్తిని తీసుకురావడం దగ్గర నుంచి మొన్న ఒక మహిళని తీసుకొచ్చారు. అంటే నేనున్నాను అనేది ఆయన చేసి చూపిస్తున్నారు. ఇవాళ నాగబసవయ్య అత్తిలికి చెందిన విద్యార్థి, ఇతను ఐఐటి జూమ్ 2024లో 930 ర్యాంక్ తెచ్చుకున్నాడు. కానీ ఆర్థిక పరిస్థితి సరిగా లేదు, నాకు 4 లక్షల వరకు ఫీజు అవుతుంది, నాకు హెల్ప్ చేయండి అని అడిగాడు అతను ఎక్స్లో. వెంటనే సోషల్ మీడియాలో ఈయన స్పందించారు. ఎవరు? లోకేష్. ఎందుకంటున్నామంటే సోషల్ మీడియా అనేది ఈరోజు ఎంత మంచి జరుగుతోంది సోషల్ మీడియా వల్ల, చెడు ఎలా జరుగుతుందో చెడును మించి మంచి కూడా జరుగుతుంది. ఇవాళ ఒక ఎక్స్ వేదికగా అతను స్పందించబట్టి వెంటనే ఈయన ప్రతిస్పందన, చేసి అతనికి ఒక అవకాశం, నేనున్నాను నీకెందుకు, నువ్వు చదువుకో అనే భరోసా ఇచ్చారు. ఏమంటే చదువుకుంటాను అంటే తల్లిదండ్రులు చేయలేకపోయినా తల్లిదండ్రుల స్థానంలో నిల్చుని ఈరోజు లోకేష్ చేస్తున్నాడు. అంతే కదా. విద్యాదానం అన్నిటికంటే గొప్పది కదండి. అన్నదానం ఎంత గొప్పదో విద్యాదానం అంతకు మించి గొప్పది. ఒక వ్యక్తి చదువుకుంటే 10 మందిని తయారు చేయగలడు. అన్నం తింటే వాళ్ళు అరిగిపోతుంది, కానీ చదువు నిలిచిపోతుంది బుర్రలో. అలాగని అన్నం పెట్టకూడదని కాదు, ఆకలికి అన్నం పెట్టాలి, కానీ జ్ఞానం ఇవ్వాలి మనం. ఇప్పుడు జ్ఞానంతో కదండి అన్నీను. ఇప్పుడు ఇతను చదువుకున్నాడు అనుకోండి, ఇంతకుముందు గతంలో కూడా మనం చూసాం, ఎవరికైనా మనం హెల్ప్ చేస్తే మనం ఏమంటాం, ఒక ఫీజు కట్టామనుకోండి, మనం ఎంతోమందికి హెల్ప్ చేసి ఉంటాం కదా లైఫ్లో. మనం ఏం చెప్తాం, నాకు వెనక్కి ఇవ్వకు నాయన, నువ్వు ఇంకొకరిని చదివించి నీకు అవకాశం ఉంటే. మనం చెప్పగలిగింది అది ఒక్కటే, డబ్బులు మనకొద్దు వెనక్కి, నీ జ్ఞానాన్ని పంచు. లేదు నీ జ్ఞానంతో సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో లేదా జీతం ఏదైతే ఉందో అందులో 1% అయినా ఎవరికైనా చదువు చెప్పించు, మనం చెప్పాల్సింది అది. కాబట్టి ఇవాళ లోకేష్ చిన్న వయసులో ఎత్తుకు ఎదుగుతున్నాడు ఆయన, ఇది అభినందించాలి అందరం. దానికి కూడా నేను వంకరగా ఆలోచిస్తాను, వంకరగా చూస్తాను అనుకుంటే అది వాళ్ళ కర్మ, అవతల వ్యక్తి కర్మ అది. ప్రతిదాన్ని మనం భూతద్దంలో చూసేసి ఎందుకు ఇలా చేస్తున్నాడు ఇతను, ఇక్కడ మళ్ళీ క్యాస్ట్ కూడా తీసుకొస్తారు, ఏదో దౌర్భాగ్యం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనూ తెలంగాణలోనూ జరుగుతున్నది ఏంటంటేనండి, ఒక క్యాస్ట్ మీద పడి ఏడుస్తున్నారు. ప్రతి దాన్ని క్యాస్ట్ కోణంలోంచి తప్ప ఒక మానవత్వపు కోణంలోంచి చూడటం అనేది జరగట్లేదు. అందుకోసం మనం చెప్తున్నాం, ఏది ఏమైనా ఇవాళ లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం బాగుందండి. ఆయన చాలా ఇంకా ఎన్నో ఏమనాలి మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారని అనుకుందాము, కొత్త కొత్త పాలసీలు కూడా ఆయన ఇంప్లిమెంట్ చేస్తారని ఎదురు చూద్దామండి.
అయితే గతంలో విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ చేసిన టైంలో ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము, వాళ్ళ ప్రభుత్వం దిగిపోయాక ఎన్ని కుంభకోణాలు బయటకు వస్తూ ఉన్నాయో అని. విద్యార్థులు తినే పల్లె చిక్కీల దగ్గర నుంచి కూడా కాంట్రాక్టుల విషయంలో కావచ్చు, ప్రతిదీ కూడా బయటకి ఇప్పుడు వింటూ ఉన్నాం. కానీ nara lokesh గారు విద్యాశాఖ మంత్రిగా దానికి పూర్తి న్యాయం చేస్తున్నారు అనుకోవచ్చా? అలాగే IT శాఖ మంత్రిగా కూడా ఆయన ఎక్కడ ఏ అవకాశాన్ని ఉన్నా వదిలిపెట్టట్లేదు. రీసెంట్గా కర్ణాటకలో నాస్కామ్ వాళ్ళ కూడా ఒక పోస్ట్ పెట్టడం, వాళ్ళు సముచితం వ్యక్తం చేయడం ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు పెట్టడానికి. సో విద్యాశాఖ అంటే రెండింటినీ కూడా సమపాల్లో తీసుకెళ్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు అనుకోవచ్చా? అలాగే ఆయన కార్యాచరణ కూడా ఎలా ఉండబోతుంది అంటారు?
మీరు చెప్పింది కరెక్ట్ అండి. నాస్కామ్ విషయంలో వెంటనే స్పందించారు. అంటే ఎంత అలర్ట్గా ఉన్నాడు మనిషి ఇంత బిజీలో. నాకెందుకులే సర్లే తర్వాత చూద్దాం అనుకోవచ్చు, కానీ కాదు, ఇమీడియట్గా ఆయన రెస్పాండ్ అయ్యారు. దాంతో కర్ణాటక ప్రభుత్వం దిగొచ్చింది చూసారా మీరు. అంటే వాళ్ళు భయపడ్డారు, మనకి పోటీ ఉంది ఇక్కడ. నిన్నటి వరకు పోటీ లేదు కదా, 5 ఏళ్ళు నిద్రపోయింది కదా ప్రభుత్వం. 5 ఏళ్ళు హ్యాపీగా IT లేదు గీటీ లేదు, చక్కగా మీరు తోపుడు బళ్ళు, చక్కగా మీరు మంచి మంచి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుని మీ బతుకు మీరు గడపండి అన్నాడు. అలా కాదమ్మా, నువ్వు చదువుకో, నువ్వు మంచి ఉద్యోగం చేసుకో అని చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, లోకేష్ గారు చెప్తున్నారు. సో లోకేష్కి విద్యాశాఖ, IT శాఖ రెండూ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పని చేశారంటే చాలామంది అనుకుని ఉండొచ్చు, లోకేష్ ఏం నిర్వహిస్తాడు, అనుభవం లేదు కదా అని అనుకోవచ్చు. అంటే అనుభవం అనేది ఎప్పుడు వస్తుంది? ఫస్ట్ అవగాహన చేసుకుంటే అనుభవం అనేది అందుబాటులోకి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో అతను ఉన్నాడు 10 ఏళ్ళు, చూసుకున్నాడు, అంటే తెలుసు what is what అని అర్థం చేసుకున్నాడు. ప్రతిదీ కూడా ఓటమితోటి కుంగిపోకుండా మనిషి ఎప్పుడైతే దృష్టి పెట్టి ఎస్ నేను నెగ్గుతాను, నాకు ఫ్యూచర్ ఉంది అనుకుంటారో అప్పుడు లోకేష్ లాగా నిలబడతారు. ఎందుకు చెప్తున్నామంటే రెండు ముఖ్యమైన శాఖలు, విద్యాశాఖ ముఖ్యమే, IT శాఖ ఇంకా పెద్దది. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావాలి, యువతకు ఉపాధి ఇవ్వాల్సిన శాఖ, దాన్ని ఇంత చిన్న వయసులో ఇంత చక్కగా నిర్వహించడం అనేది పెద్ద విషయం కదండి. కాబట్టి ఈయన వెళ్తున్న ప్రతి అడుగు కూడా చాలా సరిగ్గా ఆచితూచి వేస్తున్నాడు, ఆయన ఆలోచించి వేస్తున్నాడు. మీరు చెప్పినట్టుగా రెండు శాఖలకి సరైన న్యాయం చేయడానికి చూస్తున్నాడు ఆయన. ఎక్కడా కూడా తగ్గట్లేదు, ఎక్కడా నిద్రపోవట్లేదు, ఆయన పరుగు పెడుతున్నాడు. సో ఈ పరుగు ఇలాగే కొనసాగాలి, ఇతను ఇంకా ఉన్నత స్థానాలకు వెళ్ళాలని మనం కోరుకుందాం. రాష్ట్రాభివృద్ధికి ఇతను అంటే విద్యాశాఖ పరంగా, IT శాఖ పరంగా మరింత మంచి పనులు చేయాలని కోరుకుందాం.
Right madam.
Thank you.